హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక తెలుగు రాష్ట్రాల్లో ప్రజలకు ముఖ్య ప్రకటన. ఇక వీటి ధరలు భారీగా పెంపు, వీటి ధరలు భారీగా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు భారీగా పెరిగాయి, వేటి ధరలు తగ్గించారు ఏంటనేది క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. అలాగనే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక భారీగా తగ్గిన ఉల్లి, ఇక పెరిగిన కూరగాయల ధరలు. ఇక తెలుగు రాష్ట్రాల్లో ఉల్లి ధరలు భారీగా తగ్గుతున్నాయి. హైదరాబాద్ మార్కెట్లో 100 రూపాయలకే 5 కేజీల ఉల్లి విక్రయిస్తున్నారు. అటు ధర రాక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అయితే మిగతా కూరగాయల ధరలు మాత్రం ఆకాశాన్ని అంటుతున్నాయి. కేజీ టమాటా 50 నుంచి 80 వరకు విక్రయిస్తున్నారు. ఇక పచ్చిమిర్చి 100, బెండకాయ 80, బీరకాయ 80, అలాగనే వంకాయ 110 వరకు పలుకుతున్నాయి.